ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రెండింటిలో ఒకటి తాకమ్మ, నీ మనసులోని బాధంతా తొలగించి ఆనందం సంతోషం కలిగించే శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే తమ్మునేలు చూశారు కదండి, తమలపాకులు పసుపు బాబాగారిని స్మరిస్తూ మీరు మనసులో ఒకటి అనుకోండి. ముందుగా అయితే తమలపాకులు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తమలపాకు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఇలా బాధపడుతున్నావు కదమ్మా, ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు, మనసు నొప్పించే మాటలు, ఆలోచించే తీరిక లేదు, సహాయంగా నిలబడే అండ లేదు, అనుకునే శక్తి పోతుంది బాబా, ఎన్ని కష్టాలైనా సరే పర్వాలేదు, త్వరగా అన్నీ ఇచ్చేసే, కానీ నా ఒక్క కోరిక తీర్చు సాయినాథ, నాకు ఈ జన్మ చాలు, మరొక జన్మ వద్దు, కర్మ వద్దు, నన్ను నీలో ఐక్యం చేసేసుకో బాబా అని ఎంతో దీనంగా నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నువ్వు ఇలా అనుకోవటంలో ఏమాత్రం తప్పులేదమ్మా. ఎందుకంటే నువ్వు పడుతున్న బాధలు అలాంటివి. అటువంటి కష్టాలను సమస్యలను ఎదుర్కొంటున్నావు. నీ మనసంతా కూడా విసిగిపోయింది తల్లి. ఈ కష్టాలను పడలేక, సమస్యలను తట్టుకోలేక, బాధలని ఎదుర్కోలేక నువ్వు ఎంతో నిరాశ చెంది ఉన్నావు అని నాకు తెలుసమ్మా. నీలో సహనం ఓర్పు నశించిపోయింది తల్లి. నువ్వు ఇంకొంచెం సహనం ఓర్పుతో ఉండమ్మా. నీకు ఏమి చెయ్యాలో నాకు తెలుసు తల్లి. జీవితంలో అన్నీ అపజయాలే ఎదురయ్యాయి అని బాధపడుతున్నావు కదమ్మా. అపజయాలు ఎదురైన చోటే గెలుపు కోత వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుందమ్మా. నువ్వు అనుకున్న లక్ష్యం ఎంతో దూరంలో ఉంది అని దిగులు చెందవద్దమ్మా. నీకు దరిచేర్చే మార్గాలు ఎన్నో ఉన్నాయి తల్లి.
మనసులో ఎంతో బాధ ఉంది అని నువ్వు బాధపడవద్దు తల్లి. బాధల వెనక నవ్వుల పంట ఉండనే ఉంటుంది తల్లి. విషయం ఎప్పుడూ కూడా గుర్తుంచుకో తల్లి. సాగర మదనం మొదలవగానే ముందు విషమే వచ్చింది. విసుగు చెందక కృషి చేస్తే అమృతం ఇచ్చింది. నీ జీవితం కూడా అంతే తల్లి. ఇప్పుడు నువ్వు కష్టాలను భరిస్తున్నావు. వాటిని నువ్వు ఓర్పుతో భరిస్తే అంతులేని సంతోషాన్ని పొందుతావు తల్లి. విసుగు చెందకుండా ఓర్పుగా ఉంటే అవరోధాల దీవెల్లో ఆనందం అనే దివి ఉంది తల్లి. కష్టాలు వారిది దాటిన వారికి ఇది సొంతమవుతుంది తల్లి. ఇది నువ్వు తెలుసుకోవలసిన సత్యం తల్లి. తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదమ్మా. తోచినట్టుగా అందరి తలరాతను ఆ బ్రహ్మే రాస్తాడు. నీకు నచ్చినట్టుగా నీ తలరాతని నువ్వు తిరగ రాసుకో తల్లి. అవునమ్మా, అది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదమ్మా. నువ్వు పిడికిలి బిగించు తల్లి. పట్టుదలతో సాధించాలి అనే ప్రయత్నం చెయ్యి. అప్పుడు ఏదైనా సాధిస్తావు. నిన్ను చూసి నీ కష్టాలు పారిపోతాయి. నువ్వు ధైర్యంగా ఉండు. నీ వెనక నేను ఉన్నాను కదమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉంటే నిన్ను చూసి కష్టాలు, బాధలు, సమస్యలు, నిన్ను బాధ పెట్టే మనుషులు, నిన్ను అవమానించేవారు, నిన్ను హేళన చేసేవారు, నిన్ను మాటలతో బాధ పెట్టేవారు అందరూ కూడా నిన్ను చూసి పారిపోతారు తల్లి. ఆ శక్తి నీలో ఉంది. ఆ శక్తిని నేను నీకు ప్రసాదిస్తున్నాను. నీలో ఉన్న లోపం భయపడటం, ప్రతి చిన్న విషయానికి కూడా భయపడటం, సున్నితమైన మనసు కావటం వలన నీలో ఆ భయం అనేది చేరింది తల్లి. కానీ ఆ భయాన్ని వదిలేసే తల్లి. ధైర్యంగా ఉండు. అన్నీ కూడా నిన్ను చూసి పారిపోతాయి తల్లి. ఎటువంటి సమస్యలు కూడా నీ దరి చేరవమ్మా. నేను ఉన్నాను కదా. నేను ఉండగా ఎటువంటి చెడు నీ దరికి చేరదు తల్లి. నువ్వు జీవితాన్ని ఎంతో ఆనందంగా, సంతోషంగా గడుపుతావు. ఎప్పుడూ చూడని సంతోషం నీ జీవితంలోకి వస్తుంది. నువ్వు ఈ ఒక్క చిన్న పని చేయి తల్లి. నీ మనసులో కోరిక త్వరగా నెరవేరుతుందమ్మా. ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకు మాలను ఆ స్వామి మెడలో వేయి తల్లి. అలా మాల వేయటం వలన ఆ స్వామివారి ఆశీస్సులు నీకు ఉంటాయి తల్లి. నీకు అండగా తోడుగా ఉంటారు. అస్సలు మర్చిపోవద్దు తల్లి. మంగళవారం కుదరకపోయినా శనివారం అయినా వేయొచ్చు తల్లి. ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించడం వలన నీకున్న భయం తొలగిపోయి, నీకున్న సమస్యలన్నీ తొలగిపోయి, కష్టాలని కన్నీళ్ళని ఈజీగా గాలిలోకి ఊదేస్తావు. ఎవరైనా నీ జోలికి రావాలన్నా భయపడతారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి అండదండలు నీకు లభిస్తున్నాయి. ఆ తండ్రి నీకు తోడు ఉండగా ఎవరూ నీ జోలికి రాలేరు. శత్రు వినాశనం చేస్తారు. నీకు శత్రువులు అనేవారే ఎవరూ ఉండరమ్మా. ఈ ఒక్క పని చేయి తల్లి. నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నీ కుటుంబంతో, నీ బిడ్డలతోటి, నీ భర్తతోటి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, తమలపాకులు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఇప్పుడు పసుపు అండి. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు ఈ పసుపు వలె ఎంతో స్వచ్ఛమైనదమ్మా. ఎటువంటి కల్మషం లేని నీ మనసు అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. అందుకే నిన్ను నా బిడ్డగా చేసుకున్నానమ్మా. నీ భక్తికి నేను నీ బానిసనైపోయాను తల్లి. నీకు తెలుసా తల్లి, ప్రతినిత్యము కూడా నేను నీతోనే ఉంటున్నానమ్మా. సూర్యచంద్రుల రూపంలో, చుక్కల రూపంలో ప్రతి క్షణము కూడా నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను తల్లి. మిమ్మల్ని ప్రతి క్షణము కూడా కనిపెడుతూనే ఉంటాను. బాబా అని అనేసరికి మీ భారాన్ని నేను మోస్తాను. నీవు నన్ను ఏమి అడిగినా సరే సమాధి నుండే నీకు బదులిస్తున్నాను తల్లి. సహాయం అడిగితే కదిలి వస్తున్నాను. నువ్వు పిలిస్తే పలుకుతున్నాను. నువ్వు కన్నీరు పెట్టుకుంటే నీ కన్నీటిని నా చేతులతో తుడుస్తున్నాను. ప్రతినిత్యము మీ పక్కనే ఉండి నా కంటికి రెప్పలా మిమ్మల్ని కాపాడుకుంటున్నానమ్మా. నా మీద నీకు అనుమానం రావచ్చు తల్లి. నేను మీ కంటికి ఎందుకు కనిపించటం లేదు అని నువ్వు అనుకోవచ్చు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నేను నీ నీడలా కనిపిస్తాను. నువ్వు బాధలో ఉన్నప్పుడు నేను నీలోనే ఉండి ఆ బాధను నేను భరిస్తున్నాను తల్లి. నీకున్న సమస్యల గురించి బాధపడవద్దు, మనసును కష్టపెట్టుకోవద్దు. నీ బాబాని చెబుతున్నాను కదమ్మా, నీకు అవమానం జరిగిన చోటే నీకు మర్యాదలు జరిగేలా చేస్తాను. చూస్తూ ఉండు, కాలం ఎలా మారిపోతుందో, నీ సమస్యలు ఎలా తొలగిపోతాయో. ఎన్నాళ్ళు భరించాలి బాబా ఈ బాధలు అని అనుకుంటున్నావు కదా తల్లి. ఎటువంటి కల్మషం తెలియని నీకు ఎన్నడూ కూడా హాని జరగనివ్వను తల్లి. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. మార్పు అన్నది క్షణంలో జరుగుతుంది తల్లి. నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటాను. నేను మీ గురించి, మీ పరిస్థితుల గురించి ఆలోచిస్తూ ఉంటానమ్మా. నాకు అన్నీ తెలుసు తల్లి. మీ పరిస్థితుల్లో మార్పు తీసుకువచ్చి మీకు అంతా మంచే చేస్తాను. మీకు సరైన సమయంలో సరైనది అందిస్తానమ్మా. మీ జీవితంలో ఆనందం, సంతోషం తప్పకుండా వస్తాయి తల్లి. నీకు గురుబలం తగ్గిందమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా పసుపుని తీసుకుని నుదుటిని బొట్టుగా పెట్టుకో తల్లి. అలా చేయటం వలన నీకు గురుబలం అనేది పెరుగుతుందమ్మా. అలాగే నానబెట్టిన శనగలు తీసుకుని వాటిని మాలగా చేసి గురువారం రోజున నాకు మాల వేయి తల్లి. అలా చేయటం వలన నీకు గురుబలం అనేది పెరుగుతుంది. ఈ రెండు పరిహారాలు నువ్వు చేస్తూ ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు అన్ని శుభాలు కలుగుతాయి తల్లి. నీ బాబా తండ్రి అండగా ఉండగా నీకు దేనికి కూడా లోటు ఉండదు తల్లి. నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.